నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu.
ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ రోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తగ్గకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీతనే.
కొన్నేళ్ల క్రితము మంచు లక్ష్మి ఇంటర్వ్యూలో నాగార్జున పార్టిసిపేట్ చేశారు. హీరో నాగార్జున, నేను కరప్టెడ్, చాలా మందికి నేను నాకు నచ్చకపోయినా డబ్బులు ఇచ్చాను అని చెప్పి చాలా నిజాయితీగా తన గురించి చెప్పారు. ఒకసారి చూడండి.
Tell me one thing, మీకు నచ్చని విషయం మీ గురించి.
I'm corrupt. Some kind of corruption is creeping into my life, bribing people, this, that. And I'm hating it. But I have no choice. But I have no choice.
Hero నాగార్జునకి చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా కూల్ చేయడంతో ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ మీద, హైడ్రా మీద జాతీయ స్థాయిలో ఒక చర్చ జరుగుతోంది.
N Convention Center, a sprawling establishment owned by prominent actor Nagarjuna.
HYDRAA అనేది నిజంగా హైదరాబాద్కు మంచి చేస్తుందా, లేకపోతే రాజకీయ కక్ష సాధింపుల కోసమే రేవంత్ రెడ్డి ప్రభుత్వము హైడ్రాను ఏర్పాటు చేసిందా? అసలు ఏంటి హైడ్రా, దాని పరిధి ఏంటి, రాజకీయ వివాదాలేంటి, KTR Janwada farm house వివాదం ఏంటి, హైడ్రా కూల్చివేతల్ని హైదరాబాద్ ప్రజలు ఆహ్వానిస్తున్నారా, తిరస్కరిస్తున్నారా? హైడ్రా కూల్చివేతల వల్ల సామాన్యులు ఎక్కువ నష్టపోతారా, బడాబాబులు ఎక్కువ నష్టపోతారా? డిస్కస్ చేద్దాము. అలాగే ఏ ఏ నాయకుడికి ఎక్కడెక్కడ ఎలాంటి రాజభవనాలు లాంటి ఫామ్ హౌస్లు ఉన్నాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. హైదరాబాద్ మాదాపూర్లో హీరో నాగార్జునకు చెందిన grand function hall N convention August 23 దాకా జిగేల్ జిగేల్ అని మెరిసిపోతూ ఇలా ఉండేది. ఆగస్ట్ 24న హైడ్రా కూల్చేసిన తర్వాత ఇలా అయిపోయింది. 2010లో ఈ ఎన్ కన్వెన్షన్ నిర్మాణం పూర్తయినప్పటి నుంచి హైదరాబాద్లో రాజకీయ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, సినిమా సెలబ్రిటీలు అనేక మంది పెళ్లిళ్ళు, ఎంగేజ్మెంట్లు, అలాగే ఆడియో ఫంక్షన్లు, పెద్ద పెద్ద ఈవెంట్లకు ఈ ఎన్ కన్వెన్షన్ ఒక డెస్టినేషన్ పాయింట్. 2015లో సీఎం రేవంత్ రెడ్డి కుమార్తె నైమిషారెడ్డి ఎంగేజ్మెంట్ ఇక్కడే జరిగింది. మాజీ దంపతులు నాగచైతన్య, సమంత ఎంగేజ్మెంట్ ఇక్కడే జరిగింది. వరుణ్ తేజ్, లావణ్య వెడ్డింగ్ రిసెప్షన్, వ్యాపారవేత్త నిమ్మగడ్డ ప్రసాద్ డాటర్ వెడ్డింగ్ రిసెప్షన్, కల్కి డైరెక్టర్ నాగశ్విన్, ప్రియాంక దత్ వెడ్డింగ్ రిసెప్షన్ ఇదే ఎన్ కన్వెన్షన్ లో జరిగాయి. వేరే లోకంలో ఉన్నామా అనేలాగా N convention inside visuals ఉంటాయి. 2010లో నిర్మాణం పూర్తయితే ఈ 14 ఏళ్లుగా ఎలా ఈ ఎన్ కన్వెన్షన్ అక్రమ నిర్మాణంలోనే ఫంక్షన్ హాల్ బిజినెస్ ని కొనసాగిస్తుంది? ఖచ్చితంగా వందల కోట్ల రూపాయల బిజినెస్ అయితే ఇప్పటిదాకా చేస్తుంటుంది, at the cost of Tummidikunta చెరువు. కోట్లు సంపాదించడమే కాదు, హైటెక్ సిటీని, మాదాపూర్ని వరద ముంచెత్తడానికి కారణం ఇలాంటి అక్రమ నిర్మాణాలే, అందుకే కూల్చేశాము అని చెప్పి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత హైడ్రా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. కేసీఆర్ సీఎం అయిన తర్వాత 2014 జూలైలోనే ఎన్ కన్వెన్షన్ కూల్చడానికి బుల్డోజర్లు అక్కడికి వెళ్ళాయి. కానీ ముందుగా నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చేస్తారు అని చెప్పి హీరో నాగార్జున కోర్టుకు వెళ్ళడంతో అప్పుడు కూల్చివేత ఆగింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ తర్వాత ఇప్పటిదాకా ఎవరు ఎన్ కన్వెన్షన్ని, నాగార్జున ప్రాపర్టీని టచ్ చేయలేదు. సీఎం రేవంత్ రెడ్డి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ ఎన్ కన్వెన్షన్ని ఎందుకు కూల్చట్లేదు అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడారు.
ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? నాగార్జున గారు చెరువును ఆక్రమించి ఫంక్షన్ హాల్ నిర్మించుకొని నిర్వహిస్తున్నాడు, అది వాస్తవం. దాన్ని ప్రభుత్వం తొలగించలేదు, వాస్తవం. ఈ ఆక్రమణను తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నది వాస్తవం.
ఎన్ కన్వెన్షన్ కూల్చివేత చాలా అన్యాయము అని చెప్పి ఎక్స్లో నాగార్జున స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ కూల్చడం బాధాకరము, అది పట్టాభూమి, మేము చట్ట ఉల్లంఘన చేయలేదు, ఒక్క అంగుళం కూడా ఆక్రమించలేదు, ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనాన్ని చట్టవిరుద్ధంగా కూల్చేశారు, దీని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాము అని చెప్పి ఆయన ప్రకటించారు. హైకోర్టు స్టే ఇచ్చింది అనేది పూర్తిగా అవాస్తవము. సో చెరువుని కబ్జా చేసి కట్టారు కాబట్టి ఎంతవరకు ఆక్రమించారో అంత మేరకు పూర్తిగా నేలమట్టం చేశాము అని చెప్పి Hydraa కమిషనర్ Ranganath ప్రకటించారు. అంటే కూల్చివేత అనేది కంప్లీట్ అయిపోయింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు ప్రధాన కారణం ఎఫ్టీఎల్ నిబంధనల్ని ఉల్లంఘించడం. ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. చెరువులు, కుంటలు, నాలాలు అంటే వాటర్ బాడీస్ పూర్తిగా నీటితో నిండితే ఎక్కడి దాకా వస్తాయో ఆ లెవెల్నే ఎఫ్టీఎల్ అంటారు, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఆ ఎఫ్టీఎల్ తర్వాత వెంటనే కట్టేసుకోవచ్చు అంటే ఆ తర్వాత బఫర్ జోన్ ఉంటుంది. 50 నుంచి 100 మీటర్ల దాకా బఫర్ జోన్ ఉంటుంది. ఎఫ్టీఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్ పరిధిలో కానీ నిర్మాణాలు చేస్తే అవి అక్రమ నిర్మాణాల కిందకి వస్తాయి, వాటిని కూల్చేస్తారు. ఒకసారి ఇక్కడ చూడండి, తుమ్మిడికుంట చెరువు ఫుల్గా నిండితే ఎక్కడి దాకా వస్తుందో ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఇది ఎన్ కన్వెన్షన్. చెరువు ఫుల్గా నిండితే ఇక్కడ దాకా వస్తుంది, ఇది buffer zone. N convention buffer zone కిందకి ఎట్లా వస్తుందో ఒకసారి పాజ్ చేసైనా సరే చూడండి. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వ్యాపారుల ధనదాహము, చెరువుల ఫుల్ ట్యాంక్ లెవెల్లో, ఎఫ్టీఎల్ లెవెల్లో కూడా పర్మిషన్స్ ఇచ్చేసి అధికారులు లంచాలు మరిగి పర్మిషన్స్ ఇచ్చేసి చెప్పారు కదా నాగార్జున ఏ స్థాయిలో లంచాలు ఇచ్చారో. సో ప్రతి ఒక్కరి దగ్గర లంచాలు తీసుకొని చెరువు అని కూడా చూడకుండా పర్మిషన్స్ ఇచ్చేశారు. చిన్నపాటి వర్షం కురిసినా చెరువుల్లోకి వెళ్లాల్సిన నీళ్లు రోడ్ల మీద లోతట్టు ప్రాంతాల్లో నిలిచిపోయి నష్టం జరుగుతోంది. వరదల తీవ్రత పెరిగిపోయి ప్రతి వర్షాకాలం చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం మన దేశంలో చూస్తే 2012 నుంచి 2021 మధ్య దేశంలో వరదల వల్లే 17,422 మంది చనిపోతున్నారు అంటే ఆశ్చర్యం కలుగుతుంది. సో ఇలా చనిపోయిన వాళ్ళ కుటుంబాలను ఇప్పుడు చూస్తే కూడా చాలా చిన్నాభిన్నమై కనిపిస్తాయి. ఆ లోటు, ఆ ఎఫెక్ట్ అనేది వాళ్ళ ఫ్యామిలీస్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక్కసారి ఊహించుకోండి, కుటుంబంలో ఒకే ఒక వ్యక్తి సంపాదిస్తుంటే ఆ వ్యక్తికి ఏదైనా ప్రకృతి వైపరీత్యం వల్ల కానీ, యాక్సిడెంట్ వల్ల కానీ, ఇంకేదైనా కారణాలతో ఏమైనా అయితే చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏమైపోవాలి? అప్పుడు ప్రభుత్వం ఇచ్చే పరిహారాలు కాదు కుటుంబాలని నిలబెట్టేది, ముందు జాగ్రత్త చర్యలు నిలబెడతాయి. ఎలాంటి ముప్పు ముంచుకొచ్చినా కుటుంబం సేఫ్గా ఉండాలి అంటే term insurance పాలసీ తీసుకోండి అని చెప్పి చాలా మంది ఆర్థిక నిపుణులు సజెస్ట్ చేస్తున్నారు. నెలకి 6-7 వేల అతి తక్కువ ప్రీమియంతో కూడా కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు కుటుంబానికి అందే టర్మ్ పాలసీలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. సో కుటుంబంలో మీరు సంపాదించే వ్యక్తి కనుక అయితే టర్మ్ పాలసీ ఖచ్చితంగా తీసుకోండి. అది కుటుంబానికి ఒక రక్షణ కవచంలాగా అవుతుంది. ఆన్లైన్లో 687 రూపాయల నెలవారీ ప్రీమియంతో కూడా 2 కోట్ల రూపాయలు వచ్చే term insurance పాలసీలు ఇప్పుడు ఉన్నాయి. 10% డిస్కౌంట్తో ఈ టర్మ్ పాలసీ తీసుకోవాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి తీసుకోవచ్చు. ఒకే చోట మీకు 51 టర్మ్ పాలసీలు కనిపిస్తాయి. మీ ఫ్యామిలీకి ఏది సూట్ అవుతుంది అనిపిస్తే దాన్ని మీరు తీసుకోవచ్చు. ట్యాక్స్ బెనిఫిట్తో పాటు 24x7 claim assistance కూడా ఉంటుంది. ఒకసారి చెక్ చేసి చూడండి. మళ్ళీ మనం విషయంలోకి వెళ్దాం. ఇంతకీ HYDRAA HYDRAA అని చెప్పుకుంటున్నాము. ఏంటి HYDRAA? HYDRAA అసలు ఎలా పనిచేస్తుందో తెలుసుకునే ముందు ఇప్పుడు హైడ్రాతో అవసరం ఏమొచ్చింది? ఒకప్పుడు నగరమంతా గొలుసుకట్టు చెరువులతో హైదరాబాద్ ఒక లేక్ సిటీగా ఉంటే ఇప్పుడు అదే హైదరాబాద్ ఒక ఫ్లడ్ సిటీగా ఎందుకు మారిపోయిందో తెలుసుకోవాలి. హెచ్ఎండిఏ పరిధిలో ఒకప్పుడు 2857 చెరువులు ఉండేవి. అన్ని ఉండుండాలి ఇప్పటికీ. కానీ ఇప్పుడు వందల చెరువులు మాయమైపోయాయి, అసలు లేనే లేవు. National remote sensing centre satellite images తో సహా నివేదిక ఇచ్చింది. 1979లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 10,416.8 ఎకరాల్లో అంత విస్తీర్ణంలో చెరువులు ఉన్నాయి అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. అదే 2023 డిసెంబర్ చివరి నాటికి జస్ట్ 3,976 ఎకరాలకి ఆ చెరువులు తగ్గిపోయాయి. అంటే సుమారు 7,000 ఎకరాల చెరువులు లేకుండా పోయాయి. ఏమైపోయాయి? 40 ఏళ్లలో చెరువులు, కుంటలు, మొత్తం వాటర్ బాడీస్ 61% తగ్గిపోయి ఇప్పుడు కేవలం 39% మిగిలిపోయాయి. ఎంత వర్షం పడ్డా ఈ 39%లో ఉన్న చెరువుల్లోకి మాత్రమే వెళ్ళాలి. బట్ మిగిలిన వాటర్ అంతా ఎక్కడుండాలి? అదంతా కూడా వరద రూపంలో హైదరాబాద్లో ఉండే లోతట్టు ప్రజల్ని, రోడ్లని, చాలా కాలనీల్ని ముంచేస్తుంది. ఇలా చెరువులు తగ్గిపోవడం వల్లే చినుకు పడితే హైదరాబాద్ వణికిపోతోంది. లోతట్టు ప్రాంతాలు, అనేక కాలనీలు తీవ్రంగా ముంపుకు లోనవుతున్నాయి. ఒక్క జీహెచ్ఎంసీ పరిధిలోనే 182 లేక్స్ ఆక్రమణకు గురయ్యాయి. ఒకప్పుడు జలకలతో ఉన్న 153 చెరువులు ఇప్పుడు రెవెన్యూ రికార్డులో నుంచి పూర్తిగా మాయమైపోయాయి. అలాగే 100 చెరువులు రెవెన్యూ రికార్డుల్లో ఉన్నా కూడా నిజానికి అవి ఆ ప్లేస్లో అస్సలు లేవు. కీసర మండలం అహ్మద్గూడలో 101 ఎకరాల్లో ఉండాల్సిన తుమ్మలకుంట చెరువు ఇప్పుడు అక్కడ లేదు. చెరువు ఉండే చోట అపార్ట్మెంట్లు, ఇళ్లతో పెద్ద కాలనీ ఉంది. ఇప్పుడు మొత్తం చెరువుల్లోకెల్లా చాలా తక్కువగా ఆక్రమణకు గురైన చెరువు ఏదైనా ఉంది అంటే అది హుస్సేన్ సాగర్. 1475 ఎకరాలు ఉండాల్సిన హుస్సేన్ సాగరు ఇప్పుడు 1163 ఎకరాలు ఉంది. ఇంకా ఆ మాత్రం మిగిలింది. 21% ఆక్రమణకు గురైనా కూడా అదే తక్కువ ఆక్రమణ అని చెప్పుకోవాలి. మిగతా చెరువులన్నీ ఇంకెంతలా ఆక్రమించేశారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్లో వర్షాలు పడితే ఇబ్బందులకు గురయ్యే 99% కాలనీలు చెరువుల్లో కట్టినవే. చెరువులు కబ్జాకు గురవడం వల్ల మునిగిపోతున్న కాలనీలే అవన్నీ కూడా. కాబట్టి హైదరాబాద్కు అతిపెద్ద సమస్య ఈ వరద ముంపు. హైదరాబాద్ జనాభా రోజు రోజుకి పెరుగుతూ పోతోంది. ఏడాదికి సగటున 3.2% చొప్పున పెరుగుతూ పోతోంది. శివారుల్లో pharma, biotechnology, IT, aerospace, chemical industries, life sciences ఇలాంటి పరిశ్రమలు పెరుగుతూ వస్తున్నాయి. దీంతో మహానగరంలో ప్రమాదాలు, విపత్తులు పెరిగిపోయాయి. వీటన్నింటికి అటు వరదలకి ఇటు ఈ ప్రమాదాలకి సింగిల్ సొల్యూషన్ ఇచ్చే మెకానిజంగా ఏర్పడిందే హైడ్రా. హైడ్రా అంటే Hyderabad disaster response and assets monitoring and protection, అంటే HYDRAA HYDRAA. స్వయంగా రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వ్యక్తి కావడం వల్ల ఏమో కానీ సీఎం రేవంత్ రెడ్డికి చెరువులు ఏ స్థాయిలో ఆక్రమణకు గురవుతున్నాయో బహుశా బాగా తెలిసేమో. అందుకే గతంలో N కన్వెన్షన్ సెంటర్ మీద కూడా అసెంబ్లీలో నిలదీశారు, ఫైట్ చేశారు. అలాగే బీఆర్ఎస్ హయాంలో నాటి మంత్రి కేటీఆర్ ఉండే జన్వాడ ఫామ్ హౌస్కు సంబంధించి బఫర్ జోన్లో ఉంది, అలాగే లోపల అక్రమంగా స్విమ్మింగ్ పూల్ నిర్మాణం కూడా చేశారు, ఇది అక్రమ కట్టడము అని చెప్పి ఈ విజువల్ని, ఈ వీడియోని, డ్రోన్ వీడియోని అప్పట్లో రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారు. దాని మీద పెద్ద రాజకీయ దుమారం చెలరేగింది. డ్రోన్ విజువల్స్ కేసులో రేవంత్ రెడ్డిని అప్పుడు గవర్నమెంట్ అరెస్ట్ కూడా చేసింది.
నా అక్రమ నిర్మాణం ఎక్కడున్నా డైరెక్ట్గా నేను అక్కడికి వచ్చి నిలబడి నేనే గడ్డపార తీసుకొని కూలగొడతా. అక్కడి నుంచి మీ అక్రమ నిర్మాణాలు ఉన్న కాడికి నేను తీసుకెళ్తా. అక్కడ నిలబడి కూలగొట్టించుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
మేము అధికారంలోకి వస్తే అక్రమ కట్టడాలు కూల్చేస్తామని చెప్పి గతంలో పదే పదే అందుకే ప్రకటించారు రేవంత్ రెడ్డి. హైడ్రా ఏర్పాటు వెనుక ప్రజా ప్రయోజనాలు ఏ స్థాయిలో ఉన్నాయో రాజకీయ కారణాలు కూడా అదే స్థాయిలో ఉండొచ్చు అని చెప్పడానికే నేను ఇవి చెప్పాను. 2024 జూలై 19న జీవో నెంబర్ 99 ద్వారా స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థగా విస్తృత అధికారాలు ఇస్తూ సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చైర్మన్గా ఉంటూ హైడ్రాని ఏర్పాటు చేశారు. నిజాయితీ గల ఐపీఎస్ ఆఫీసర్గా పేరున్న రంగనాథ్ను ఈ హైడ్రాకి కమిషనర్గా నియమించారు. ఫుల్ ఛార్జ్ ఇచ్చారు.
ఈ రిఫార్మ్స్లో భాగంగానే మేము హైడ్రా తీసుకొచ్చినాం అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు చెరువులు కబ్జా పెట్టాలంటే భయపడాలి, నాలాలు ఆక్రమించుకోవాలంటే గుండెలో వణుకు రావాలి.
హైడ్రా ప్రధానంగా 3 లక్ష్యాలతో వర్క్ చేస్తుంది. తొలి దశలో ఈ చెరువులు, జలాశయాలు, నాలాల చుట్టూ FTL buffer zone పరిధిలో ఉన్న కట్టడాల్ని గుర్తించి కూల్చేస్తారు. తర్వాత దశల్లో ఆ చెరువుల పూడికలు తీసి భవిష్యత్తులో ఎవరు కూడా వాటిని మళ్ళీ కబ్జా చేయకుండా పగడ్బందీగా చర్యలు తీసుకుంటారు. చెరువులకు కొత్త ఊపిరి ఇవ్వడము, తద్వారా హైదరాబాద్లో వరదలు లేకుండా చేయడము, వరదలు వస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్ పనులు చేయడము, పార్కులు, క్రీడా మైదానాలు, నాలాలు, జలాశయాలు, ఫుట్పాత్లు, రోడ్లు, ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా కాపాడడం అనేది హైడ్రా ప్రధాన బాధ్యత. ఇందుకోసం భారీ యంత్రాంగం పనిచేయబోతోంది. 3500 మంది సిబ్బంది కావాలి అని చెప్పి అంచనా వేశారు. వాళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకోబోతున్నారు త్వరలోని. రీసెంట్ బడ్జెట్లో హైడ్రాకు 200 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారు. ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ 2050 కిలోమీటర్ల పరిధిలో హైడ్రా పనిచేస్తుంది. హైదరాబాద్ శివారుల్లో ఉండే 27 మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, 33 గ్రామ పంచాయతీలు కూడా ఈ హైడ్రా పరిధిలోకి వస్తాయి.
3500 మంది సిబ్బందితో 72 బృందాలు ఏర్పాటు చేస్తున్నారు. త్వరలోనే హైడ్రాకు సంబంధించి సపరేట్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పారు. అంటే ఎవరైనా కంప్లైంట్ చేయాలంటే అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు, కేసులు కూడా అక్కడ క్లియర్ అవుతాయేమో. మరి కత్తి మీద సాము లాంటి ఈ పనిని సీఎం రేవంత్ రెడ్డి ఏరికోరి రంగనాథ్కే ఎందుకు అప్పగించారు? ఐపీఎస్ రంగనాథ్కి. నల్గొండ జిల్లాకు చెందిన ఐపీఎస్ రంగనాథ్ 1996లో డిఎస్పీగా కెరియర్ ప్రారంభించారు. కొత్తగూడెము, వరంగల్, మార్కాపురం ప్రాంతాల్లో ఆయన వర్క్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో కూడా వర్క్ చేశారు గ్రేహౌండ్స్లో. అప్పుడు ఆయన చేసిన సేవలకు గాను రాష్ట్రపతి గ్యాలంటరీ అవార్డును కూడా ఆయన తీసుకున్నారు. హైదరాబాద్ జాయింట్ పోలీస్ కమిషనర్గా వచ్చినప్పుడు ట్రాఫిక్ నియంత్రించడంలో, ట్రాఫిక్ సమస్యల్ని చక్కదిద్దడంలో ఆయన వినూత్న ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యారు. హైడ్రా వర్క్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ప్రస్తుతానికైతే ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు లేకుండా ఆయన పనిచేస్తున్నారు అని చెప్పి ప్రజల నుంచి ప్రశంసలు అయితే వస్తున్నాయి.
రేపు ఎవరైనా కానీ బఫర్ జోన్ are ఇది ఎఫ్టీఎల్లో కట్టాలంటే కనుక భయపడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చేటటువంటి విధంగా చేస్తాం.
ఈ ఐపీఎస్ రంగనాథ్ ఆధ్వర్యంలో హైడ్రా ఏర్పడ్డ వెంటనే బుల్డోజర్లు రంగంలోకి దిగి అటాక్స్ మొదలుపెట్టాయి. ప్రజల నుంచి కంప్లైంట్స్ తీసుకుంటున్నారు. సగటున రోజుకు 50 దాకా కంప్లైంట్స్ వస్తుండడంతో వేగంగా కూల్చివేతలు మొదలుపెట్టింది. ఇప్పటిదాకా సుమారు 100 దాకా అక్రమ నిర్మాణాలు కూల్చేశారు. ఒక్క గండిపేట చెరువు చుట్టూనే 20కి పైగా అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేశారు. చిత్రపూర్ కాలనీలో 7 భవనాలు, చందానగర్ హఫీజ్పేట చెరువు పరిధిలో 3 నిర్మాణాలు, గాజుల రామారంలో ఏకంగా 43 నిర్మాణాలు కూల్చేశారు. నిజాంపేట కార్పొరేషన్ ఎర్రకుంట చెరువుని ఆక్రమించి కట్టిన 3 అంతస్తుల బిల్డింగ్ ని నేలమట్టం చేసేశారు. రాజేంద్రనగర్ శివరాంపల్లి చెరువు పరిధిలో భారీ భవనాలన్నీ కూడా కూల్చేశారు. గండిపేటలో 10 ఎకరాల్లో అనుమతులు తీసుకోకుండా నిర్మించిన ORO sports village ని కూల్చేశారు. కూల్చివేతల్ని ఆపడానికి ఒత్తిళ్లేమీ పనిచేయట్లేదు ప్రస్తుతానికి అని చెప్తున్నారు. సో చాలా మంది స్థానిక లీడర్లతో ఫోన్లు చేయించడము, అధికారుల్ని మభ్యపెట్టడము లాంటివి చేస్తుంటే మేము పని చేసుకోవాలి అంటే ఫోన్లు పక్కన పెట్టేస్తాము అని చెప్పి బహిరంగంగానే రంగనాథ్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే దానం నాగేందర్ మీద హైడ్రా పెట్టిన కేసు. జూబ్లీ హిల్స్ గురుబ్రహ్మ నగర్లో గ్రీన్ బెల్ట్ ఏరియాని ఆక్యుపై చేసి కట్టిన కొన్ని షాపుల్ని, షెడ్లని హైడ్రా కూల్చేసింది. అట్లా కూల్చేసి ఒక గోడ కట్టింది, మళ్ళీ ఆక్యుపై చేయకుండా. ఆ గోడని స్థానికులు కూల్చేశారు. ఆ కూల్చివేతల వెనుక ఎమ్మెల్యే దానం నాగేందరే ఉన్నారు, ఆయన ప్రోద్బలంతోనే ఈ కూల్చివేతలు జరిగాయి అనేది హైడ్రాకు వచ్చిన కంప్లైంట్. సో ఆ కంప్లైంట్ని సీరియస్గా తీసుకొని దానం నాగేందర్ మీద A3గా కేసు నమోదు చేసి ఆయన మీద కేసు పెట్టారు. తన మీద కేసు పెట్టిన తర్వాత ఆయన ఏమంటున్నారో ఒకసారి చూడండి.
ఉండే ధైర్యంతో ఎమ్మెల్యే వచ్చిన ఎల్లయ్య గాడు మల్లయ్య గాడు గెలిపిస్తే రాలేదు. ఇట్లా చాలా మందిని చూసినాం.
మంచి లక్ష్యంతో నిజాయితీ పరుడైన అధికారి ఆధ్వర్యంలో వర్క్ చేస్తున్న హైడ్రాకు ఎంత గొప్ప ప్రజామద్దతు వస్తోంది అంటే ప్రజలు హైడ్రాని ఇంకా బలోపేతం చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కొన్ని చోట్ల హైడ్రాకు మద్దతుగా మార్దాన్లు, హైడ్రా వాక్లు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎవరికీ కొమ్ముగాయకుండా నిక్కచ్చిగా పనిచేస్తే ప్రజలు బ్రహ్మరథం పడతారు అనేలాగా చాలామంది ప్రశంసిస్తున్నారు హైడ్రాని.
ఖచ్చితంగా ఇది మంచి పరిణామమే. రంగనాథ్ గారు నిజంగా చరిత్రలో ఉంటారు. రేవంత్ రెడ్డి గారు తన పార్టీలో ఉన్న వాళ్ళవి కూడా ఈ విధంగానే కూల్చాలి.
మనకు లేక్లో వాటర్ వచ్చేటట్టు చేస్తే మనం మళ్ళీ రిట్రైవ్ చేసుకోవచ్చు మన ఓల్డ్ లేక్స్ అని మా ఉద్దేశం. అందుకే we are supporting HYDRAA.
అయితే ఇదంతా ఒకవైపు, ఇంకోవైపు హైడ్రా చర్యల వల్ల నష్టపోతున్న బాధితులు కూడా పెరుగుతున్నారు. చెరువుల్ని కబ్జా చేసి అపార్ట్మెంట్లు కట్టిన రియాల్టర్ల నుంచి ఫ్లాట్లు కొన్న సామాన్యులు వాళ్ళ ఇళ్ళని హైడ్రా కూల్చేస్తే వాళ్ళ పరిస్థితి అంటే మా పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. రూపాయి రూపాయి కూడబెట్టి ఇల్లు కొనుక్కుంటే ఒక్కసారిగా ఆ ఇంటిని హైడ్రా వచ్చి అక్రమ నిర్మాణము అని కూల్చేస్తే వాళ్ళకి జరిగే నష్టాన్ని ఎవరు భర్తీ చేయాలి?
అత్యంత ధనవంతులు వేల కోట్లు ఉండి కూడా చెరువుల్ని కబ్జా చేసిన వాళ్ళని ఒక సెక్షన్గా, అత్యంత నిరుపేదలు ఒక సెక్షన్గా, మధ్యతరగతి ప్రజల్ని ఒక సెక్షన్గా తీసుకొని దాన్ని చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడలో కేటీఆర్ నివాసం ఉండే ఫామ్ హౌస్ను ఈ హైడ్రా కూల్చేయబోతోంది అనే వార్తలు రావడంతో రాజకీయ దుమారం రేగింది. ఈ ఫామ్ హౌస్ కేటీఆర్దే అని చెప్పి అధికార పక్షం చెబుతుంటే, అది నా ఫామ్ హౌస్ కాదు, నేను నివాసం ఉంటున్నానంతే, అది నా ఫ్రెండ్కి సంబంధించిన ఫామ్ హౌస్, నేను లీజుకు తీసుకొని ఉంటున్నాను, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కింద కనుక అది వస్తే కూల్చేయండి అని చెప్పి కేటీఆర్ చెప్పారు.
ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా.
ఇంతలో నా ఫామ్ హౌస్ కూల్చకండి, కూల్చకుండా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి బద్వేల్ ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి ఇదే జన్వాడ ఫామ్ హౌస్ గురించి హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టు అతని పిటిషన్ని రిజెక్ట్ చేసింది. చట్ట ప్రకారం మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి హైడ్రాకు ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఎన్ కన్వెన్షన్ తర్వాత నెక్స్ట్ కూలబోయేది కేటీఆర్ ప్రస్తుతం నివాసం ఉంటున్న ఈ జన్వాడ ఫామ్ హౌజే అనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. హైకోర్టులో జన్వాడ ఫామ్ హౌస్ కూల్చేయొద్దంటూ ప్రదీప్ రెడ్డి వేసిన పిటిషన్ సందర్భంగా, ఆ చర్చ సందర్భంగా జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనము కొన్ని కీలకమైన ప్రశ్నలు కూడా లేవనెత్తింది ఈ హైడ్రాకు సంబంధించి. అవేంటి అంటే, 20 ఏళ్ల క్రితమే ఎప్పుడో అనుమతులు తీసుకొని నిర్మాణాలు చేస్తే ఇప్పుడు వాటిని అక్రమ నిర్మాణాలు అని చెప్పి మీరు ఎలా అంటారు? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కన్వర్షన్ రుసుములు తీసుకొని అప్పట్లో ప్రభుత్వము ఎలా అనుమతులు ఇచ్చింది? హైడ్రాకు చట్టబద్ధత ఉందా? దాని పరిధి ఎంతవరకు ఉంటుంది? ప్రభుత్వంలో ఒక శాఖ అనుమతులు ఇస్తే మరో శాఖ దాన్ని కూల్చేయడం కరెక్టేనా? నిబంధనలకు అనుగుణంగా నోటీసులు ఇచ్చే కూలుస్తున్నారా? ఈ ప్రశ్నలకు ప్రభుత్వం తరఫున లాయర్ ఇమ్రాన్ ఖాన్ తన వాదనలు వినిపిస్తూ జీవో నంబర్ 99 ద్వారా ఈ హైడ్రా ఏర్పాటైంది అని చెప్పారు. జన్వాడ ఫామ్ హౌస్ను సర్పంచ్ నుంచి అనుమతులు తీసుకొని నిర్మించారే గానీ వాస్తవంగా అనుమతులు ఇవ్వాల్సింది పంచాయతీ సెక్రటరీ. ఆ పంచాయతీ సెక్రటరీ నుంచి అనుమతులు తీసుకోకుండానే కట్టేశారు అని చెప్పి అతను చెప్పారు. దీంతో Janwada farm house owner Pradeep రెడ్డికి హైకోర్టు స్టే ఇవ్వలేదు. కేటీఆర్ నివాసం ఉండే Janwada farm house GO number 111 పరిధిలోకి వస్తుంది అనే చర్చ కూడా ఒకవైపు జరుగుతుంది. ఇక్కడ మనం జీవో నంబర్ 111 గురించి కొంచెం తెలుసుకోవాలి. జంట నగరాల దాహార్తిని తీర్చే రెండు జలాశయాలు హిమాయత్ సాగరు, ఉస్మాన్ సాగర్. ఈ రిజర్వాయర్లను కాలుష్యం బారి నుంచి కాపాడడానికి 1996 మార్చ్ 8న జీవో నంబర్ 111 అనేది తీసుకొని వచ్చారు. ఈ జలాశయాల చుట్టూ 84 గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల పరిధిలో 1,32,000 ఎకరాల భూమి ఉంటుంది. సో ఆ భూమిని అంతా కూడా ఈ 1110 పరిధిలోకి తీసుకొని వచ్చారు. ఆ జీవోలో పేరా నంబర్ 3 ప్రకారం 2 రిజర్వాయర్ల చుట్టూ 10 కిలోమీటర్ల మేర ఎలాంటి కాలుష్యకారక నిర్మాణాలు, పరిశ్రమలు, హోటళ్లు, కాలనీలు ఇలాంటివి ఏవీ నిర్మించకూడదు అనేది స్పష్టంగా ఉంది. జీవో నంబర్ 111 ఉండడం వల్లే చాలా పర్యావరణం రక్షించబడుతోంది, కాలుష్యం లేకుండా అట్లీస్ట్ హైదరాబాద్ కూడా మంచి వాటర్ వస్తున్నాయి అనే వాదన ఉంది. అయితే 2022 ఏప్రిల్లో కేసీఆర్ ప్రభుత్వము ఈ జీవో నంబర్ 111ని రద్దు చేస్తూ వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. జీవో నంబర్ 69ని తీసుకుని వచ్చింది. అప్పటి నుంచి పెద్ద ఆందోళనలు జరిగాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసమే కేసీఆర్ ఈ జీవో నంబర్ 111ని రద్దు చేశారు అనే విమర్శలు వచ్చాయి. ఈ జీవో పరిధిలోకి మొయినాబాదు, గండిపేట, శంషాబాదు, శంకర్పల్లి, రాజేంద్రనగరు, చేవెళ్ళ, షాబాదు ఈ మండలాలన్నీ కూడా ఆ పరిధిలో జీవో నంబర్ 111 పరిధిలో ఉంటాయి. ఈ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలు విపరీతంగా పెరిగిపోయాయి. జీవో నంబర్ 111 రద్దు మీద తీవ్ర వ్యతిరేకత రావడం వల్ల జంట జలాశయాల రక్షణ కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీని కూడా వేసింది. అప్పుడు ఆ కమిటీ ఇప్పటిదాకా కూడా నివేదిక ఇవ్వలేదు. కాబట్టి జీవో నంబర్ 111 రద్దు అనేది ఇంకా అమల్లోకి రాలేదు. జీవో నంబర్ 111ని ఉల్లంఘించే ఈ జన్వాడ ఫామ్ హౌస్ కట్టారు అనేది మొదటి నుంచి ఉన్న విమర్శలు.
ప్రధానమైన వనరు గండిపేట నిండడానికి అవసరమైన నాలను పూర్తి చేసి 30 ఫీట్ల లోతు మట్టి పూర్తి చేసి 40 ఫీట్ల వెడల్పు రోడ్డు వేసుకొని దాన్నే వినియోగిస్తున్నాడు కేటీఆర్ గారు. మున్సిపల్ శాఖ మంత్రిగా అక్రమాలను కూలగొట్టాల్సిన కేటీఆర్ గారే అక్రమ నిర్మాణంలో నివసిస్తున్నాడు. నాకు ఇబ్బంది జరిగి ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ప్రతి మూలకున్న తెలుగువాడికి కేటీఆర్కు ఫామ్ హౌస్ ఉందంట. ఆ ఫామ్ హౌస్ ఎవరో మీడియా మిత్రుడు డ్రోన్ పెట్టి వీడియో తీస్తే అది రేవంత్ రెడ్డి పేరు మీద రాసి జైలుకు తోలిండ్రంట అని చర్చ జరిగింది. దీంతో కేటీఆర్ యొక్క అక్రమం అప్పటి వరకు గుప్పెట్లో ఉన్నది. నేను జైలుకి వెళ్ళిన తర్వాత ప్రపంచానికి అంతా తెలిసింది.
జన్వాడ ఫామ్ హౌస్ ఇష్యూ పెద్దదైన తర్వాత కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ఈ కూల్చివేతలు హైడ్రా నిబంధనలు వర్తించవా అని చెప్పి బీఆర్ఎస్ క్వశ్చన్ చేస్తోంది. కాంగ్రెస్ నేతల ఇల్లు ఇవే అని చెప్పి వీడియోలు విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. ఒకసారి చూడండి. గండిపేట హిమాయత్ సాగర్ దగ్గర ఉన్న ఈ farm house Congress MLA Patnam Mahender Reddy ఇల్లు అని చెప్తున్నారు. హిమాయత్ సాగర్కు ఆనుకునున్న మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అతని తమ్ముడు గెస్ట్ హౌస్లు ఇవి అని చెప్పి చాలా గ్రాండ్గా ఉన్నాయి అవి. ఒకసారి చూడొచ్చు. ఇది దుర్గం చెరువు దగ్గర, దుర్గం చెరువుని ఆక్యుపై చేసి చెన్నూరు ఎమ్మెల్యే V6 అధినేత వివేక్ కుటుంబము ఈ ఫామ్ హౌస్ కట్టుకుంది అని చెప్పి ప్రచారంలో ఉంది. తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇల్లు ఇది అని చెప్పి వైరల్ అవుతున్నాయి. చాలా మంది కాంగ్రెస్ నేతల భవనాల గురించి పోస్టులు వైరల్ అవుతున్నాయి. వాటి మీద ఇంకా చర్యలేమీ తీసుకోలేదు. కానీ బీఆర్ఎస్ అధికార పత్రిక నమస్తే తెలంగాణ ఏ ఏ మంత్రికి ఎక్కడెక్కడ ఏ ఏ ఫామ్ హౌస్ ఉందో ఆ పూర్తి డేటా, ఆ చిత్రాలు, శాటిలైట్ ఇమేజెస్, డ్రోన్ ఇమేజెస్తో సహా ప్రచురించింది. వాటిని కూల్చే దమ్ము ఉందా అని చెప్పి క్వశ్చన్ చేస్తోంది. అలాగే అధికార కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ సవాల్ని నిజంగా ఇజ్జత్కా సవాల్గా తీసుకొని ఖచ్చితంగా అక్కడ వాళ్ళు బఫర్ జోన్లో ఉన్నారా, ఎఫ్టీఎల్ లెవెల్లో ఉన్నారా అనేది మెజర్మెంట్ చేయించి కూల్చితే నిజంగా అట్లా ఉంటే అప్పుడు నిజంగా నిజాయితీగా పనిచేస్తున్నట్టు లెక్క. ఇక్కడ బీఆర్ఎస్ సమాధానం చెప్పాల్సిన ఒక ప్రశ్న ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఏ కాంగ్రెస్ లీడర్లు ఏ మంత్రులనైతే చూపించి వాళ్ళ ఫామ్ హౌజుల్ని ఎప్పుడు కూలుస్తారు అని చెప్పి క్వశ్చన్ చేస్తుందో వాళ్ళలో మెజారిటీ సభ్యులు మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్నారు, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా దురాక్రమణదారులే అని చెప్పి ఇప్పుడు తెలుసుకున్నారా, లేకపోతే ముందే తెలిసినా కూడా అప్పుడు వాళ్ళు ఆక్యుపై చేసి చెరువుల్ని కట్టారు అని చెప్పి తెలిసినా కూడా వాళ్ళందరినీ చూసి చూడకుండా వదిలేశారా? సో ఇది కీలకమైన ప్రశ్న బీఆర్ఎస్ ముందుండేది. ఇప్పుడు తన ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ లేదా బఫర్ జోన్ల పరిధిలో ఉంటే ఖచ్చితంగా కూల్చేయచ్చు అని చెప్పి మంత్రి పొంగులేటి రెస్పాండ్ అయ్యారు. నా ఇల్లు బఫర్ జోన్ పరిధిలోకే రాదు అని చెప్పి ఎమ్మెల్యే వివేక్ కూడా రెస్పాండ్ అయ్యారు.
111లో మా ఫామ్ హౌస్లో 10% వరకు ఏదైనా కట్టుకునే చట్టం ఉన్నది, దాని ప్రకారంగానే కట్టడం జరిగింది.
నా ఇల్లు FTL ఉన్న, బఫర్ జోన్లో ఉన్న, చివరికి ఒక ఇటుక పెట్ట ఉన్నా ఎమ్మటే పడగొట్టండి. ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి.
అయితే ఇక్కడ రెస్పాండ్ అవ్వాల్సింది, చెప్పాల్సింది అవి బఫర్ జోన్లోకో ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తాయా రావా అని చెప్పాల్సింది హైడ్రా. సో ఈ ఆరోపణలకు సంబంధించి హైడ్రా ఏమీ స్పందించలేదు ఇప్పటిదాకా. ఈ మొత్తం హైడ్రా వ్యవహారం ద్వారా బయటపడ్డ మనం గమనించాల్సిన చాలా పెద్ద విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి కేసీఆర్, మంత్రి కేటీఆర్లతో పాటు చాలామంది రాజకీయ నాయకులకు అదే స్థాయిలో ఫామ్ హౌజ్లు ఉన్నాయి అనేది ఇక్కడ రియలైజ్ అవ్వాలి. సో వీళ్ళలో తెలంగాణతో పాటు ఆంధ్రాకి చెందిన నాయకులు కూడా ఉన్నారు. ఫామ్ హౌస్లు ఉండడం తప్పు కాకపోవచ్చు, కానీ చెరువులు కుంటలు కబ్జా చేసి వాటిని కట్టుకోవడం చాలా పెద్ద తప్పు. అందులోనూ రాజకీయ నాయకులుగా ఉండి చట్టం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు చట్టాన్ని చుట్టంగా మార్చుకొని అడ్డగోలుగా వీటిని కట్టుకోవడము, చెరువుల్ని కిల్ చేయడం అనేది తప్పు కాదు, చాలా పెద్ద నేరం. సో పైగా రాజకీయాల్లోకి సేవ చేస్తాము అని చెప్పి వాళ్ళంతా వచ్చారు, నిస్వార్థంగా పనిచేస్తాము అని చెప్పి ప్రమాణం చేశారు. ఒకరినొకరు ఎక్స్పోజ్ చేసుకుంటూ బయట పెట్టుకున్న ఈ డ్రోన్ విజువల్స్ ఇవన్నీ చూస్తే కనుక ఇంత సంపన్నులు, ఇంత విలాసవంతమైన జీవితం గడిపే వీళ్ళు నిజంగా సామాన్యుల జీవితాల్లో మార్పు కోసం నిజాయితీగా పనిచేస్తారా అని కూడా మనకు అనిపిస్తుంది. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఆ వ్యాపారాలు కాపాడుకోవడాన్ని మించి ప్రజాసేవ కోసం పనిచేస్తారా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది వాళ్ళ సొంత వ్యాపారాలు కాపాడుకోవడానికి రాజకీయ ముసుగేసుకొని ప్రజల దగ్గరకు వచ్చి కపట ప్రేమ నటించి ఓట్లు వేయించుకొని లేకపోతే డబ్బులు పంచిపెట్టి రాజకీయ నాయకులుగా పెద్ద పెద్ద లీడర్లుగా ఎదిగినోళ్ళే. అందుకే అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు ఒకరినొకరు ఎంతగా ఎక్స్పోజ్ చేసుకుంటే అంత మంచిది ప్రజలకు, వాళ్ళ నిజ స్వరూపాలు తెలుస్తాయి. సో వాళ్ళ ప్రజాసేవ వెనుక ఉన్న కబ్జాకోరు బతుకులు, వాళ్ళ సంపద వెనుకున్న దోపిడీ ఖచ్చితంగా అర్థమవుతాయి జనానికి. వాళ్ళను గుర్తించడానికి ఇది రైట్ టైం.
సో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైలు ఎలా ఉంది అనేది ఈ మొత్తం హైడ్రా వ్యవహారం ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకవేళ హైడ్రా ప్రతిపక్ష లీడర్లనే కాకుండా కబ్జాకోరుల అందరి అక్రమ కట్టడాలు కూలిస్తే ఖచ్చితంగా హైదరాబాద్ చెరువులు కుంటలు తిరిగి నీళ్లతో కలకల్లాడతాయి. చిన్నపాటి వర్షాలకే రోడ్లు మునిగిపోతే హైదరాబాద్ ప్రజలు పడే కష్టాలు కొంతైనా తీరుతాయి. నిజంగా చేయాల్సింది జరగాల్సింది అదే. అది నిజంగా జరుగుతుందా? ఖచ్చితంగా జరగాలి అని చెప్పైతే కోరుకుందాము. ఎందుకంటే చాలా హోప్స్ ఉన్నాయి హైడ్రా ఖచ్చితంగా నిజాయితీగా పనిచేయాలి అని చెప్పి.
శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు, ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది.
ఈ వీడియో విలువైంది అని అనిపిస్తే ఎక్కువ మందికి చేరడానికి లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్యామిలీకి రక్షణ ఇవ్వడానికి term insurance పాలసీ తీసుకోవాలి అంటే కనుక నేను కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే 10% డిస్కౌంట్తో term insurance తీసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.